ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు అవకాశాలు అధికమయ్యాయని కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రానున్న 5 ఏళ్లలో దేశంలో 50 విమానాశ్రయాలను ఏర్పాటు చేస్తామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ప్రజాప్రతినిధులు, అధికారులు సమిష్టిగా పనిచేయాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ కోరారు. ఉత్తరాంధ్రలోని శంబర పోలమాంబ జాతరను ఘనంగా నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. రాష్ట్ర అభివృద్దే లక్ష్యంగా ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలతో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు అవకాశాలు అధికమయ్యాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. నూతన పారిశ్రామిక పాలసీలతో దేశ విదేశాలకు చెందిన పెట్టుబడిదారులను ఆంధ్రప్రదేశ్ ఆకర్షిస్తోందని అన్నారు. అమరావతిలోని సచివాలయంలో 2 రోజుల పాటు జరిగే కలెక్టర్ల సదస్సును ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో కొత్త ఉపాధి అవకాశాల కల్పనకు కృషి చేస్తున్నామని వెల్లడించారు. ప్రభుత్వం తీసుకుంటున్న అనేక నిర్ణయాలను సమర్థంగా అమలు చేసే విషయంలో కలెక్టర్లు కీలక పాత్ర పోషించాలని ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేస్తూ,
Vision 2047, healthy, wealthy, happy, ఈ మూడు కాన్సెప్ట్ల పైన మీరు ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. Zero poverty, P4 policy, ఆర్థిక అసమానతలు తగ్గించే విధానం, రెండోది ఎంప్లాయ్మెంట్, ఎవ్రీవేర్ ఎంప్లాయ్మెంట్, ఎంప్లాయ్మెంట్, ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించే పరిస్థితి రావాలి. ఇంకొక పక్క వాటర్ సెక్యూరిటీ, పోలవరం పూర్తి చేస్తాం. నదుల అనుసంధానం మనం చేసుకోగలిగితే ఈ రాష్ట్రంలో then water problem అనేది ఉండదు. దాన్ని కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఎక్కడ చూసినా వ్యవసాయం, కాస్ట్ ఆఫ్ అగ్రికల్చర్ తగ్గించండి, ప్రొడక్టివిటీ పెంచడం, ఏం చేయగలుగుతారో అన్ని చేసి అగ్రికల్చర్ ని రివైవ్ చేసే బాధ్యత మనందరిపైన ఉంది. దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి.
మరో 5 సంవత్సరాల్లో దేశంలో 50 విమానాశ్రయాలను పెంచాలని లక్ష్యంగా పెట్టుకున్నామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. హైదరాబాద్ శంషాబాద్లో ఈరోజు జరిగిన ఎయిర్పోర్ట్ ప్రిడిక్టివ్ ఆపరేషన్ సెంటర్ ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భోగాపురం విమానాశ్రయం 2026 జూన్ నాటికి పూర్తవుతుందన్నారు. విమానాశ్రయాల నిర్వహణలో సరికొత్త సేవలు అందిస్తున్నామని పేర్కొంటూ,
Simply look at today's event as mere unveiling of an operations facility, but I believe it is unveiling of a new chapter of aviation operations in India. Anything that aligns with making air travel more accessible, more affordable, more convenient, and more people-friendly and seamless, this will be having my full attention, right, not only right now, but in the future also. And how do you do that is to bring in the available technology that is there today into the day-to-day operations for the airlines, for the airports and other technologies.
రాష్ట్ర శ్రేయస్సు కోసం ప్రజాప్రతినిధులు, అధికారులు సమిష్టిగా పనిచేయాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ కోరారు. అమరావతిలోని సచివాలయంలో ఈరోజు ప్రారంభమైన కలెక్టర్ల సదస్సులో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వాలు చేసే నిర్ణయాలను క్షేత్రస్థాయిలో అమలు చేసే బాధ్యత కలెక్టర్లపై ఉందని అన్నారు. సరికొత్త ఆంధ్రప్రదేశ్ కోసం సమన్వయంతో ముందుకు వెళ్లాలని సూచించారు. విధానాల రూపకల్పన బాధ్యత పాలకులపైన ఉంటే వాటిని సక్రమంగా ప్రజలకు అందించాల్సిన బాధ్యత కార్యనిర్వాహక వ్యవస్థపైన ఉందని స్పష్టం చేశారు. రాష్ట్రంలో అనేక ప్రజా సమస్యలు ఉన్నాయని, వాటిని పరిష్కరించేందుకు కార్యనిర్వాహక వ్యవస్థ సమర్థంగా పనిచేయాలని ఉప ముఖ్యమంత్రి కోరారు. ఉత్తరాంధ్రలో ప్రఖ్యాతిగాంచిన శంబర పోలమాంబ జాతరను రాష్ట్ర ఉత్సవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నామని పార్వతీపురం మన్యం జిల్లా సబ్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ తెలిపారు. ఈరోజు పార్వతీపురం సబ్ కలెక్టర్ కార్యాలయంలో శంబర జాతర ఏర్పాట్లపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలోని మక్కువ మండలంలో శంబర పోలమాంబ జాతర ప్రతి సంవత్సరం ఘనంగా జరుగుతుందని తెలిపారు. ఉత్సవాల్లో భాగంగా జనవరి 27వ తేదీన తొలేళ్ల ఉత్సవం, 28న అమ్మవారి సిరిమాను ఉత్సవం, 29న అనుపోత్సవం జరుగుతాయని పేర్కొన్నారు. కాగా జాతరకు ఇతర రాష్ట్రాల నుంచి లక్షలాదిగా భక్తులు తరలివస్తారని, అందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెడుతున్నామని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. సచివాలయంలో ఈరోజు జరిగిన కలెక్టర్ల సదస్సులో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 10 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉందని తెలిపారు. అయినప్పటికీ ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తూ వ్యవస్థలను చక్కదిద్దే ప్రయత్నం చేస్తోందన్నారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగులకు నేమ్ బ్యాడ్జ్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. నేమ్ బ్యాడ్జ్ ద్వారా భక్తులపై దురుసుగా ప్రవర్తించే ఉద్యోగులను గుర్తించవచ్చని భావిస్తున్నట్టు చైర్మన్ ఆ ప్రకటనలో పేర్కొన్నారు. భక్తుల ఫిర్యాదు ఆధారంగా ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకునే విధంగా ఆదేశాలు ఉంటాయన్నారు. ఇదిలా ఉండగా టీటీడీ చైర్మన్ ఆదేశాలతో త్వరలోనే ప్రతి ఉద్యోగికి నేమ్ బ్యాడ్జ్ను టీటీడీ ఇవ్వనుందని అధికారులు తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లాలోని 11 సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో సుమారు 189 లక్షల రూపాయలతో మరమ్మతు పనులను చేపట్టనున్నామని కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ పేర్కొన్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం నిధులను కేటాయించిందని ఈరోజు ఒక ప్రకటనలో కలెక్టర్ తెలిపారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను జిల్లాలోని సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లోని మేజర్ మరమ్మతు పనులకు 150.81 లక్షలు, మైనర్ పనులకు 37.60 లక్షలు, మొత్తంగా 188.41 లక్షల రూపాయల నిధులను ప్రభుత్వం కేటాయించిందని అన్నారు.
బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడింది. ప్రస్తుతం ఇది ఆగ్నేయ నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతోందని, క్రమంగా బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అంచనా వేస్తోంది. రానున్న 24 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా పయనించి శ్రీలంక, తమిళనాడు తీరాల దిశగా వస్తుందని పేర్కొంది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని కోస్తా, రాయలసీమ జిల్లాల్లో రానున్న 2 రోజుల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఆ వివరాలను వాతావరణ అధికారి తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షం ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు రాయలసీమలో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
శ్రీకాకుళంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం అనుబంధ కళాశాలలకు సెలవుల షెడ్యూల్ ప్రకటించింది. ఈ నెల 24 నుంచి 26వ తేదీ వరకు 3 రోజుల పాటు క్రిస్మస్ సెలవులు ఇస్తున్నామని యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య పి సుజాత తెలిపారు. అదేవిధంగా సంక్రాంతి సెలవులు వచ్చే సంవత్సరం జనవరి 10 నుంచి 18వ తేదీ వరకు ఉంటాయని, తిరిగి కళాశాలలు జనవరి 20వ తేదీన పునఃప్రారంభమవుతాయని ఆమె ఒక ప్రకటనలో తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపు సహా ప్రజల మీద వివిధ రకాలైన భారాలు మోపుతోందని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో ఈరోజు జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యల మీద పోరాడాలని నాయకులను కోరారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రభుత్వం అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ యూసఫ్ ఎంటర్ప్రైజెస్ సంయుక్త ఆధ్వర్యంలో బీఎస్సీ నర్సింగ్ చదివిన వారికి సౌదీ అరేబియాలో నర్సింగ్ ఉద్యోగ అవకాశాలు కల్పించనున్నట్టు అల్లూరి సీతారామరాజు జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారిణి పి రోహిణి ఒక ప్రకటనలో తెలిపారు. 18 నుంచి 40 సంవత్సరాల లోపు వయసు గల అభ్యర్థులు ఈ నెల 15వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. రాజమండ్రి విమానాశ్రయం నుంచి ఢిల్లీకి వెళ్లే ఇండిగో ఎయిర్ బస్ తొలి సర్వీసును రేపు ప్రారంభించనున్నామని తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కలెక్టర్ ఎస్ చిన్నరాముడు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాజమండ్రి పార్లమెంటు సభ్యులు దగ్గుబాటి పురంధరేశ్వరి, ఇతర ప్రజాప్రతినిధులు హాజరు కానున్నారని ఆయన తెలిపారు. శ్రీకాళహస్తిలో 7 గంగమ్మ జాతర ఈరోజు తెల్లవారుజామున ప్రారంభమైంది. గంగమ్మ ఆలయం నుంచి మూలస్థానాలకు గంగమ్మలు అత్యంత వేడుకగా బయలుదేరి వెళ్లాయి. గంగమ్మ నామస్మరణ చేస్తూ పూజలను చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు అవకాశాలు అధికమయ్యాయని కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రానున్న 5 ఏళ్లలో దేశంలో 50 విమానాశ్రయాలను ఏర్పాటు చేస్తామని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు.
ఉత్తరాంధ్రలోని శంబర పోలమాంబ జాతరను ఘనంగా నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.